నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు manifestation law of attraction coach Vibrant Vijaya గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రవళిక.
మ్యామ్, మన దేనికైనా ఎక్కువ శాతం money అవసరం. అంటే relationships, so and so so and so అన్నీ తర్వాత వస్తాయి. బట్ money అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ కదా. అయితే మనం మనీని అట్రాక్ట్ చేయాలి అని అంటే మన లైఫ్లో, అంటే డే బై డే లైఫ్లో ఎలా ఉండాలి, ఏంటి మన బిహేవియర్ కానీ, మన థాట్స్ కానీ, మన పర్సనాలిటీ ఎలా ఉంటే మనీని అట్రాక్ట్ చేయగలుగుతాము?
మంచి క్వశ్చన్ అడిగావు ప్రవళిక. అయితే ఒక కథ చెప్తాను.
ఓకే.
సూర్యుడు, గుహ ఉంది.
ఓకే.
సూర్యుడు అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? ప్రకాశవంతంగా లైట్తో ఉంటారు.
అవును. అవును.
గుహ అనగానే చీకటి గుర్తుంటుంది కదా.
చీకటి. అవును.
అయితే ఇద్దరు ఏం మాట్లాడుకున్నారంటే, ఇద్దరం రోల్ మార్చుకుందాం అన్నారు.
ఓకే.
రోల్ మార్చుకుందాం అనగానే సూర్యుడేమో గుహలోకి వెళ్ళిపోతారు. గుహలోకి వెళ్ళినా కూడా సూర్యుడి ప్రకాశంతో గుహ ఫుల్ వెలుగుతుంది.
గుహ వెలుగుతూ ఉంటుంది. అవును.
అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది? నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా నీ యాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
money గురించి కూడా ఇదే చెప్తారు. అంటే నీలో ఆ తేజస్వి నీ అన్నట్టు, అంటే ఆ ఒక తేజస్సు నీలో ఉంది అని అనుకుంటే మాత్రము నీలోని ఆ ఆకర్షణ వల్లన్న మనీని నువ్వు అట్రాక్ట్ చేయగలుగుతావు.
ఓకే.
ఎలా మాట్లాడుతున్నాను అంటే ఆరా అంటారు దీన్ని. సో నీ ప్రస్తుత స్థితితో నీకు సంబంధం లేదు. నీలోని ఆ కాన్ఫిడెన్స్, ఆ క్లారిటీ అనేది ఉంది. నాకు ఈ రియాలిటీతో సంబంధం లేదు, నేను ధనవంతురాల్ని అనే ఒక యాటిట్యూడ్ని నేను తీసుకొని వెళ్ళాననుకో, నీవు ఎప్పుడు ధనవంతురాలు అవుతారో ఎలా అవుతావు అనేది నీకు సంబంధమే లేదు.
ఓకే.
నువ్వు ఆ ఆరాని ఎప్పుడూ ప్రజెంట్ చేస్తూ ఉన్నావు కాబట్టి నీలోని ఆ ఆకర్షణే ధనవంతురాల్ని చేయడంలో నీకు తోడ్పడుతుంది.
ఓకే.
So
okay.
ఎప్పుడైనా చేంజ్ అనేది మనం మనలో మనమే తీసుకురావాలి కదా. సో మన పర్స్పెక్టివ్ని మనం మార్చి, అంటే నువ్వు నా దగ్గర లేదే లేదే అనకుండా నా దగ్గర ఏముంది అనే దాని మీద సంతృప్తి, నాకు కావలసిన దాని మీద దృష్టి, అంటే రిజల్ట్ ఎలా ఉండాలి అనే దాని మీదే దృష్టి.
ఓకే.
జర్నీలో నువ్వు కష్టపడుతున్నావా, నీ దగ్గర money లేదా అనే దాని మీద సంబంధం లేదు. నేను మనీని సంపాదించగలిగే సత్తాని కలిగి ఉన్నాను అనే ఒక్క కాన్ఫిడెన్స్ని, ఒక్క యాటిట్యూడ్ని నీ మైండ్లో నువ్వు పెట్టుకున్నావు అనుకో, ఎప్పుడు సూర్యుడు ఎలా కాంతివంతంగా ఉంటుందో అలాగే నీలోని ఆ తేజస్సు వల్ల, నీలోని నీ వాల్యూ వల్ల నువ్వు అలాంటి ఆపర్చునిటీస్ని అట్రాక్ట్ చేయగలుగుతావు ప్రవళిక. సో
అంటే మన దగ్గర లేదు అనే దానికన్నా మన దగ్గర ఉన్న దాంతో సాటిస్ఫై అయ్యాము అన్నది మనకి చాలా ఇంపార్టెంట్.
అంటే రేపు మనం ఏమవ్వాలి అనుకుంటున్నామో అది స్ట్రాంగ్‌గా బిలీవ్ చేయాలి అంటారు.
అబ్సల్యూట్లీ. So Journey అనేది ఇంపార్టెంట్.
okay. హ్మ్.
జర్నీ డెస్టినేషన్ ఎప్పుడైనా నువ్వు ఆల్రెడీ గోల్ పెట్టేసుకున్నావు.
హ్మ్.
ఈ జర్నీలో నువ్వు నీ గోల్ని రీచ్ అవ్వడానికి నువ్వు హ్యాపీ జర్నీ చేస్తున్నావా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓకే.
నువ్వు ఎప్పుడైనా ఏది కావాలి అన్నావనుకో పాజిటివ్గా, అది జరిగి తీరుతుంది.
హ్మ్.
అది సత్యంగా పాసిబుల్. సో పాసిబుల్ అయినప్పుడు నువ్వు ఇంకా దాని మీద ఎందుకు డౌట్, నీకెందుకు దాని మీద భయము?
ఓకే. హ్మ్. ఆ! అంటే మనం చాలామంది ఏంటంటే, నేను ఎన్నో అఫర్మేషన్స్ చేశాను. నాకు అవ్వట్లేదు. ఇది అవ్వదు అనేసి ఒక బిలీఫ్ సిస్టమ్‌లోకెళ్ళిపోతుంటారు గదా! అంటే వాళ్ళకి అంటే ఈ బిలీఫ్ సిస్టమ్ అంటే వాళ్ళు నమ్మకపోవడమే కారణం అంటారా జరగకపోవడానికి?
అబ్సల్యూట్లీ. అంటే
హ్మ్. అంటే అవుతదో లేదో, అయితే ఓకే. అవ్వకపోతే లైట్ తీసుకుందాము అన్న ఆ థాట్‌లో కూడా చేస్తూ ఉంటారు కదా!
ఎస్, అఫర్మేషన్స్ రాసేటప్పుడు మోస్ట్లీ అందరూ మిస్టేక్ చేసేది ఏంటి అంటే, అఫర్మేషన్ రాస్తున్నాను కదా, I'm rich I'm rich అంటున్నాను కదా అంటే, అనేటప్పుడు నువ్వు రాసేటప్పుడు నీ థాట్ ప్రాసెస్ ఎలా ఉంది అంటే, నువ్వు నమ్మకంతో రాసావనుకో, I'm rich అనేటప్పుడు నీలోని ఆ ఫీలింగ్స్ ఏంటి, నేను రిచ్గా ఉన్నాను, నేను ఇలా నాకు కావలసినవన్నీ నాకు ఈజీగా దొరుకుతుంది అనే ఒక బిలీఫ్ సిస్టమ్తో నేను రాస్తున్నాను అనుకో, అప్పుడు నీలో ఆ భావన ఉంటుంది కాబట్టి యూనివర్స్ ఆ సంకేతాన్ని క్యాచ్ చేసేసి నిన్ను రిచ్గా చూడ్డానికే ఆ మైండ్ అలా పర్సీవ్ చేసేసుకుంటుంది.
హ్మ్. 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 ఓకే.
మైండ్ ఎలాంటిది అంటే, మైండ్ని నువ్వు మభ్యపెట్టచ్చు.
హ్మ్.
నీవు అది ప్రస్తుతం జరుగుతుందా లేకపోతే జరగబోతుందా అనే దాని మీద మైండ్కి ఆన్సర్ ఉండదు. సో నువ్వు అలాంటి ఫీలింగ్స్ని తెచ్చావనుకో, ఇది నేను రిచ్ అన్నావనుకో, ఓ రిచ్ అని ఆ రిచ్లోకి నీలోని ఆకర్షణని తీసుకెళ్తుంది.
హ్మ్. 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 ఓకే.
సో ఆ అఫర్మేషన్స్ రాసేటప్పుడు డౌట్ఫుల్గా రాయకుండా మనం మన పాజిటివ్ ఎనర్జీతో, మన ఆ యాటిట్యూడ్తో, మన ఆ ఆరాతో మనం ఆ రిచ్ అనే దాన్ని మనలో చూపించాలి, మన ఫీలింగ్స్లో చూపించాలి, మన 5 సెన్సెస్లో చూపించాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హుహుహు.
ఆ 5 సెన్సెస్లో నువ్వు చూపించగలిగావు అంటే, నువ్వు ఆ ఆర్ట్లో నువ్వు ఇంక్రీజ్ అయ్యావనుకో, అంటే నీ వాల్యూని నువ్వు చూపించగలిగావనుకో, అక్కడ ఉంటుంది మ్యాజిక్.
హ్మ్.
So అక్కడ అవుతుంది మేనిఫెస్టేషన్.
okay. హ్మ్.
సో ఇలాంటి అఫర్మేషన్స్ అంటే చాలా డౌట్స్ ఉంటాయి. ఈ డౌట్స్ని ఎలా అధిగమించాలి అనేది వర్క్షాప్లో చెప్తూ ఉంటారు.
హ్మ్. Okay. okay.
So workshop attend అయిన వాళ్ళందరికీ that's like a వరం.
హ్మ్.
ఎందుకంటే ఒక్క రోజులో ఇన్ని సంవత్సరాలుగా చేయనిది ఒక్క రోజులో చేయగలుగుతాను చేయగలుగుతున్నాను అనగానే వాళ్ళలో ఆ మ్యాజిక్ అంటారు చూడు, మిరాకిల్స్ అవుతున్నాయి అంటారు కదా.
హ్మ్. అవును. అవును.
law of attraction నేర్చుకున్న తర్వాత మిరాకిల్స్ అవుతున్నాయి అంటారు కదా.
అంటే అంతకుముందు మేనిఫెస్టేషన్ చేయడం రాని వాళ్ళకి మనం ఆ వర్క్షాప్లో మేనిఫెస్టేషన్ అనేది అంటే 100% ఎలా ఉంటుంది ఆ ప్రాసెస్ అనేది మనం నేర్పిస్తాం కాబట్టి ఆ మెరాకిల్స్ అనేవి చూస్తూ ఉంటారు కదా.
ఎలా అనేది ఎస్
అయితే మన కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం మనం ఒక డెమో కండక్ట్ చేస్తున్నాం కదా మ్యామ్, ఎవ్రీ థర్డ్ సండే.
ఎస్ అవును,
ఒక్కసారి దాని గురించి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయరా?
షూర్ ప్రవళిక. మన కిరణ్ టీవీ కోసమే మనము ఇప్పుడు వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాము every third Sunday.
అవును.
Third Sunday evening 8 o'clock నుంచి 9 o'clock అందరికీ ఫ్రీ అయింది. అది కూడా జూమ్లో ఉంటుంది కాబట్టి ఫ్రీ టైం కాబట్టి హ్యాపీగా ఆ టైంలో కూర్చొని మీరు ఈ వర్క్షాప్లో మీకు మేనిఫెస్టేషన్ ఆఫ్ money అనే దాని మీదే కాన్సెప్ట్ ఉంటుంది కాబట్టి వినొచ్చు, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, మేనిఫెస్ట్ చేయొచ్చు.
ఓకే. సో మనం ఎవరైనా దాంట్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మనం కాంటాక్ట్ అయిపోతే సరిపోతుంది కదా మ్యామ్?
తప్పకుండా.
ఓకే. అంటే పర్టికులర్గా ఈ లోపే రిజిస్టర్ చేసుకోవాలి అన్నది ఏదైనా ఉంటుందా మనకి? థర్డ్ సండే లోపే ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటారా?
థర్డ్ సండే కాబట్టి ఆల్మోస్ట్ ఒక సాటర్డే వరకు మీరు కాల్ చేయొచ్చు. ఆ నెంబర్కి కాల్ చేసేసి ఎన్రోల్ చేసేస్తే రిజిస్టర్ అయిపోతే ఈ థర్డ్ సండే రోజు ఉన్న వర్క్షాప్ అటెండ్ అవ్వచ్చు.
Okay. Okay ma'am, thank you so much. అంటే బిలీఫ్ సిస్టమ్ని ఎలా ఉంటే మనం అట్రాక్ట్ చేయగలుగుతాము అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you ma'am.
Thank you Pravalika.
చూసారు కదా, మీరు వెబినార్లో పాల్గొనాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.